ఏంరా రోజు ఫుల్ కొట్టేవని ఈ మధ్య ఏం అసలు కొట్టడం లేదు, ఏం లేదు.
డబ్బులు ఏడున్నారా? డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఈ ఎలక్షన్స్ టైంలో కూడా డబ్బులు ఇచ్చిండేది ఏం సరిపోవడంలే. సర్లే కానీ
ఏంది మూడు వందలు నాలుగు వందలు ఇస్తున్నారు, ఏంది క్వార్టర్కి రాలేదు, వాటర్కి రావట్లే.
కాదురా, అందరూ ఈ ఓట్లు అమ్ముకుంటే తప్పు, ఓట్లు అమ్ముకుంటే తప్పు అంటున్నారు కదా. ఇప్పుడు ఓట్లు వేయించుకున్నాక వాళ్ళు మన మాట వినకుండా వాళ్ళ స్కాములు వాళ్ళు చేసుకుంటారు కదా, అది కూడా తప్పే కదా.
అది కూడా తప్పే.
ఇప్పుడు ప్రజలు మారాలా రాజకీయ నాయకులు మారాలరా? నువ్వు చెప్పురా ఓ మాట.
ప్రజలు మారల్లా, రాజకీయ నాయకులు మారల్లా.
ఏ ఎవరో ఒకరు మారతారు భయ్, ఇద్దరు ఎట్లా మారతారు?
ఏ మారకపోతే ఎట్లా?
సర్లే వాళ్ళ గురించి ఎందుకులే కానీ. కాదురా ఇల్లు ఏందిరా పెద్దగా ఉంది. బాబా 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 ఎవరు ఇల్లు ఇది?
రమాదేవి అని ఓ మహాలక్ష్మి, ఆమె దానాలలో దానవీర శూరకర్ణకు చెల్లెలు.
అయ్యమ్మా ఇంకా అట్లా ఉండాలి కదా మనకు కాల్సింది. కాదు అడుక్కుంటే ఇస్తుందంటావా, మ్యాజిక్ చేయమంటావా?
అడుక్కోవడం ఎందుకు, అడుక్కుంటే తక్కువే, మ్యాజిక్ చేస్తే దాంట్లో లాజిక్ లచ్చలు లచ్చలు లచ్చలు.
కాదురా ఏం ఏం మ్యాజిక్ చేద్దాం రా వీళ్ళను?
ఏం లేదు, పెద్ద మనిషి ఫంక్షన్కి చందా అడుగుదాం.
పెద్ద మనిషి చేసేదానికి ఫంక్షన్ ఎట్లా డబ్బులు ఎట్లా ఇస్తారులేరా? అంటే పెద్ద మనిషి చేసేదానికి చందాలు అడుక్కొని చేస్తారా?
ఏదైతే పెద్ద మనిషి అంటే ఆ పెద్ద మనిషి కాదు, యాదో ఒకటి చెప్పాడు, నేను మాట్లాడాలి కదా.
భలేవాడు ఉండాలేరా? రా చెప్తా. రే సన్నబోరే, కుక్కలు ఉంటాయి.
ఏమో కుక్కలేం కనపడలేదు, అయినా పెద్దోళ్ళ మనకంటే కుక్కలకే ఎక్కువ విలువ.
విలువేంద్రా, దాన్ని మహారాజులు మాదిరి చూసుకుంటారు.
అవు
కుక్కలకు సోఫాలు ఉంటాయి, కుక్కలకు బెడ్లు ఉంటాయి, ఆ కుక్కకు ఒక మనిషిలాగా చూసుకుంటారా స్వామి.
అవును, కనీసం ఇలాంటి ఇంట్లో మనిషిగా కంటే కుక్కగా పుట్టేది మేలు.
సర్లే సర్లే కానీ
అడుక్కుందాం.
అడుక్కుందాం అంతే. అమ్మయ్యా మనం అడుక్కున్నాను కదా వచ్చిండేది చందాలకి.
చందాకి జేబులో చేపెట్టు, దమ్మలు పైకి లేపు ఇట్లా.
చేతిలో పెట్టు, అటు పెట్టు, పేకో ఇట్లా.
రండి sir.
Sir madam madam
Excuse me madam, madam
కాదు రమేష్, ఎలక్షన్లు జరుగుతున్నాయి.
చెప్పు రమేష్. అవును కదా.
బయట మా ఇంటి పక్కన ఒకడు ఉన్నాడు, ఎలక్షన్లు అంటే కదా, రోజు పొద్దున పోయి సాయంత్రానికల్లా వెయ్యి రూపాయలు డబ్బులు తెచ్చుకుంటాడు.
ఆ.
ఒక బిర్యానీ ప్యాకెట్, ఒక మందు. వాని మేలు నెలొస్తే ముప్పై వేలు. ఈ మనం ఇంత చదువుకొని బీకామ్ చేసుకొని ఈఎమ్మ దగ్గర అకౌంటెంట్గా ఉంటూ ఏం లేదు.
ఆ.
మా వాడు ఆశ పడుతున్నారు మా ఇంట్లో నన్ను.
అవునా, ఇరవై ఐదు వేలు ఇస్తుంది అమ్మ. రోజుకు వెయ్యి రూపాయలు తాగినా కూడా ఇరవై ఐదు రోజుల్లో వస్తుంది. ఇంకా ఐదు రోజులు ఎట్లా?
మరి ఏం చేద్దాం రమేష్?
అరే నువ్వు చెప్తే కదా మీ పక్కింటోడికి వెయ్యి రూపాయలు రోజు ఇస్తున్నారు, దాదాపు ముప్పై వేలు దాకా. మనం ఏదో రాజకీయ నాయకుని చూసుకుందాం పదా రమేష్.
వాళ్ళు రాజకీయ నాయకులు ఓట్లకు డబ్బులు పంచుతారు, ఒక ఓటుకు ఐదు వేలు పంచుతారు.
ఆ, అవును,
మనం ఆ డబ్బులు పంచుదామని వాళ్ళతో ఇప్పించుకొని ఒక ఓటుకు వెయ్యి రూపాయలు ఇచ్చి నాలుగు వేలు మనం నొక్కుదాం.
మరి ఏం చేద్దామంటావు?
అవి ఏం చేసేది ఉంది, మళ్ళీ ఎలక్షన్ అయినాక బజార్న పడాల్సిందే. మూసుకొని ఇడ కూర్చుందాం ఊరికి నా మాటిను.
అంతేనా?
sir, madam వాళ్ళు అనుకుంటా.
madam ఎవరో సార్ వాళ్ళు ఉన్నారా? వాళ్ళే అనుకుంటారు కోటీశ్వర్లు, వాళ్ళే డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
అవును sir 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 sir
సార్ నమస్తే sir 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 sir
ఎవరు మీరు అట్లా వచ్చి కాళ్ళ మీద పడతారు?
అలా మనకంటే బేవస్ కావాలంటున్నారు.
అడక తినేవాని దగ్గరికి బుడక తినేవాడు వచ్చినాడంట. ఈ నెలలు ఎట్లుంటారు?
సార్ నమస్తే సార్. చెప్పరు నమస్కారం బెటరా
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్. మా ఊర్లో చాలా పెద్ద ఫంక్షన్ చేస్తున్నాం సార్. ఆ ఫంక్షన్కు దాదాపు పదివేల మంది వస్తున్నారు సార్.
సార్
వాళ్ళందరికీ భోజనాలకు అవి ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాం సార్. ఆ భోజనాలకు ఏమన్నా ఖర్చులకి ఏమన్నా ఇస్తారేమో వచ్చినాం సార్. అడగరా.
సార్ సార్ ఏదైనా చందా ఇచ్చినారనుకోండి సార్, మీ పేరు మీద అక్కడ ఫంక్షన్ చేస్తాం సార్.
ఫంక్షన్ కదే పెద్ద పోస్టర్ వేస్తామాడా సార్.
మీ పెద్ద ఫ్లెక్సీ కట్టిస్తాం సార్.
వీళ్ళు ఎవర్రా మనకంటే దరిద్రం నా కొడుకులు ఉన్నట్టున్నారు.
ఒక పని చేద్దామన్నా, వీళ్ళతోనే మేడంకి చందా అడిగిచ్చి మనం అర్థం దొబ్బేద్దాం.
ఓ ఇది కరెక్ట్, మంచి ప్లాన్ చేసినాం.
ఏ సార్ వాళ్ళు వాళ్ళ వాళ్ళు గుసగుసలాడుకుంటారంటే మనం డబ్బులు ఇస్తారు.
వచ్చినట్లు వచ్చినట్లే.
అబ్బా వచ్చినట్టే. అబ్బా సార్ నిజంగా మీరు దేవుళ్ళు సార్,
రాజమార్తాండ దానవీర శూరకర్ణ.
దేవాతి దేవా. ఏం సార్ వస్తున్నాడు, దగ్గరకు వస్తున్నాడు.
సార్ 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 నమస్తే సార్.
రే రే ఎంత కావాలరా మీకు?
ఎంత ఒక ఐదు వేలు ఎన్ని చాలు?
పదివేలు
పదివేలా? రే వచ్చేడు రాకుండా పోతే అయ్యా ఐదు వేలు చాలా, ఐదు వేలు చాలు.
కానిలేయ్యా, అదే చాలయ్యా.
రే తిక్కన వెళ్ళరా, ఐదు వేలు కాదురా, నేను చెప్పినట్టు మీరు చేశారనుకో మీకు లక్ష రూపాయలు వస్తాయి,
చెప్పండి సార్, ఏం చేయాలి చెప్పండి సార్.
సరేనా?
చెప్పండి సార్.
లక్ష రూపాయలు
అప్పో చెప్పండి సార్,
చెప్పండి సార్, చెప్పండి సార్.
ఆపండి రా,
కాలు
చెప్పండి సార్.
ఆపండి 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 ఆపండి
సార్
చేతిలో
రే ఆపండి ఆపండి,
ఎలా
కాలు పట్టుకోవాలా సార్?
వద్దు ఆపండి ఆపండి, నేను చెప్తాను ఆపండి.
చెప్పండి సార్. ఆ సార్కి ఏమైనా వస్తాలా? అయ్యో సార్, అబ్బో
లక్ష రూపాయలు ఏంట్రా
ఆరే
కళ్ళ కూడా లేదు మనం.
చెప్పండి సార్. మర్డర్ చేయాలి సార్, చేశారా?
ఏ ఏ
చేసేద్దాం పట్రా.
వద్దు వద్దు వద్దు, నేను చెప్తాను నేను చెప్తాను వినండి వినండి కొద్దిసేపు నేను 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 చెప్తాను నేను చెప్తాను నేను
చెప్పండి సార్. లోపల ఎవరన్నా
వద్దు, రొంచేపు రొంచేపు.
చెప్తాను. రేయ్ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నీ పేరు మీద కళ్యాణ మంటపం కట్టిస్తాము, మీ అమ్మ నాయన ఫోటోలన్నీ పెడతాము, మీ పిల్లల మీద మీ కుటుంబం మీద రోజు పూజలు చేస్తాము అని చెప్పి, అమ్మ నాకు మూడు లక్షలు దానం చేయండి అమ్మా అని అడగండి.
అబ్బా అబ్బా మూడు లక్షలంట.
మూడు బిగసకపోతురా, బిగస వాడికి ఫిట్స్ ఉన్నాయి సార్. ఊరికే ఉండు. రే వాయింద్రా, ఊరికే ఉండరా సార్.
రే
మూడు లక్షలా సార్? మూడు లక్షలు మాకేనా సార్?
రే నేను చెప్పింది మీకు మూడు లక్షలు కాదురా, మీకు ఒక లక్షే, మా ఇద్దరికి లక్ష లక్ష. నేను చెప్పినట్టు చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి. డబ్బులు కావాలా వద్దా?
ఖచ్చితంగా కాదురా. వీళ్ళు రెండు లక్షలు నొక్కి మనకు లక్ష ఇస్తున్నారు. లక్ష రూపాయలకి ఓకే అంటావా?
ఓకే
సర్లే సర్లే, లక్ష రూపాయలైనా పర్లేలే.
కానీ మీరు ఎట్లా చెప్తే అట్లా మహాప్రభు, మీరు ఎట్లా చెప్తే అట్లే.
సరే సరే,
ఏరా రమేష్ ఓకేనా?
ఓకే రమేష్, ఒప్పుకున్నారులే నా ఇల్లు.
ఏ మీరు బయటకు చెప్పండి.
అయ్యా అట్లేదే అట్లేదే.
అయ్యా అయ్యా అయ్యా
రే మీరు వెళ్ళి బయట వెయిట్ చెప్పండి.
అయ్యా సర్లే.
కానిలయ్యా కానిలే.
లక్ష రూపాయలు అంటారా? ఏందిరా డబ్బులు అసలు లక్ష రూపాయలు.
రే మనం ముందు పోయి మేడం రెడీ చేద్దాం, మళ్ళీ నాయన పిలుద్దాం, ఓకేనా?
అదే పద పద పద
పోదాంపా.
ఆ మాధురి, అక్కడ సుబ్రాయప్ప స్వామి ఆశ్రమానికి ఒక పది లక్షలు చెక్ రాసుకో. తర్వాత వచ్చేసి ఆ, సాయిబాబా వృద్ధాశ్రమానికి ఒక పది లక్షలు చెక్ రాసుకొని రామ్మా, సైన్ పెడతాను. ఏం రమేష్, ఏం ఇలా వచ్చారు?
మేడం బయట నుంచి ఇద్దరు వచ్చినారు చందాలు అడిగేకి, వాళ్ళు ఏమేమో చెప్తారు, ఏం నమ్మద్దండి.
మేడం.
ఐదు లక్షలు అడుగుతారు, వద్దు, ఓన్లీ మూడు లక్షలు వేయండి, ఓకేనా?
పాపం దేనికంట చందా?
ఏదో మేడం గుడి అంటారు, గోపురం అంటారు, కళ్యాణ మండపం అంటారు.
కళ్యాణ మండపం అంటారు, పూజలు అంటున్నారు, ఏదో వాళ్ళు రాని.
ఏదోలే రమేష్, ఇచ్చేద్దాము. పాపం ఏదో గుడో గోపురమో కళ్యాణ మండపమో దేనికో ఒకదానికి మన దగ్గర ఉంది కదా.
అయ్యో మూడు లక్షలు చాలు మేడం, మీ ఉప్పు తిన్న విశ్వాసంతో మేము చెప్తున్నాం, అంతొద్దు.
మూడు లక్షలే నా మాట వినండి, మూడు లక్షలకు మించి ఇయ్యద్దండి.
సరే సర్లే రమ్మనండి.
పో రమేష్.
కాదురా, లక్ష రూపాయలు వస్తుంది, ఏం చేయాలి లెక్కతో?
ఏం అర్థం వేయాలి, నాకైతే కళ్ళు మబ్బులు వస్తాయి.
నన్ను ఇరవై ఐదు వేలు కస్తూరికి ఇస్తా.
కస్తూరిగా నేను కూడా పక్కిట్లో ఉంది కదా.
సరే సర్లే.
అప్పో
రేయ్ నేను మీ గురించి మేడంకి చెప్పినాను, ఆయమ్మ దగ్గర చేతులు కట్టుకొని వినయంగా మాట్లాడాల.
Sir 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 sir
మీరు ఐదు లక్షలు అడిగిన రా, మిగతా డ్రామా నేను నడిపిస్తా, అర్థమైందా?
అర్థమైంది.
పదండి.
చిన్న చిన్న
మేడం ఇంద్రా లక్ష్మీదేవి మాదిరింది, లక్షలు లక్షలు వస్తానే.
లచ్చలు కట్ట కూర్చోండి.
మేడం నమస్తే మేడం, నమస్తే మేడం. ఏంద్రా మేడం కాళ్ళ మీద పడంటే కాళ్ళ బొక్క బొర్రలు పడతాను. లే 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 మేడం మీరు దేవత మేడం, దేవత.
కాలు జారింది మామ. నమస్తే మేడం. మేడం మీరు మమతల తల్లి మేడం.
అరే ఏంది బాబు ఇలా కాళ్ళ మీద పడుతున్నారు? లేండి నాయనా, ఏం కావాలి, ఏం కష్టం వచ్చింది?
అమ్మా ఏం లేదమ్మా, మా ఊర్లో చిన్న కళ్యాణ మండపం కడతాను. కళ్యాణ మండపం కదా సార్ చెప్పింది, అదేనా?
అదేలో అదే.
మేడం కళ్యాణ మండపం కడతాను మేడం, దాంట్లో మీకు పేరు మీద ఒక రూమ్ కట్టిస్తాం మేడం, దాంతోపాటు మీకు రోజు పూజలు చేపిస్తాం మేడం, మీ పేరు మీద రోజు దేవుడికి నైవేద్యం పెడతాం మేడం, పది మంది భక్తులకు రోజు అన్నం పెడతాం మేడం, దయచేసి మాకు ఒక ఐదు లక్షలు డబ్బులు ఇవ్వండి మేడం.
అంతేకాదు మేడం, మీ వంశవృక్షంలో ఉన్న ఫోటోలన్నీ ప్రతి గోడకి తగిలించి రోజు పూజలే పూజలే పూజలే.
అవును మేడం, నేను కూడా అగరబత్తులతో ఇస్తాను మేడం.
అవును మేడం.
ఏదో అడుగుతున్నారు, ఐదు లక్షలు ఇచ్చేసి పంపండి వాళ్ళను.
మేడం చాలా అడుగుతారులే, మూడు లక్షలు ఇచ్చి పంపిస్తాం
అరే ఇయ్యండి భయ్యా, కళ్యాణ మండపం అంట, మా ఫోటోలన్నీ పెట్టి పూజలంట, పునస్కారం, ఇవ్వండి ఐదు లక్షలు.
మేడం. ఇప్పటికీ ఈ నెలంతా ఇరవై ఐదు లక్షలు చందాలు ఇచ్చినాం. నా మాట వినండి, నేను వాళ్ళని కన్విన్స్ చేస్తా, మూడు లక్షలు చాలు.
అంతే మేడం.
బాబు ప్రస్తుతానికి మూడు లక్షలు తీసుకెళ్ళండి, మళ్ళీ టైం ఉన్నప్పుడు రండి ఇస్తాను
మీరు ఎంత ఇస్తే అంత మేడం, దేవత మేడం మీరు, కలియుగ దేవత మేడం మీరు.
అంతే మేడం, దేవత మేడం, నిజంగా మేడం.
నమస్కారం మేడం.
ఏ
సరే మేడం, మూడు లక్షలు రాండి సార్, ఇస్తారండి సార్ మూడు లక్షలు.
రండి రండి సార్, రండి సార్.
వస్తాం మేడం, మీ పేరు మీద గుడి కట్టిస్తాం మేడం, కళ్యాణ మండపం కట్టిస్తాం మేడం, వస్తాం మేడం, మళ్ళీ వస్తాం మేడం, డబ్బులు తక్కువైతే మళ్ళీ వస్తాం మేడం.
పూజ మేడం, పూజ.
తప్పకుండా.
రారా రారా.
పదంపా.
అబ్బా దేవతరా, thank you sir. ఏదో సార్ మీ దయా.
ఇదో దీంట్లో మూడు లక్షలు ఉన్నాయి, దీంట్లో ఒక లక్ష మీకి, రెండు లక్షలు మాకి,
అంతేనా సార్?
అంతే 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 అంతే.
ఇంకో పదివేలు ఏంటి సార్?
ఏ
సార్ ఇంకో పదివేలు ఏంటి సార్? ఏంటి సార్ ఒక ఇరవై వేలు ఎక్స్ట్రా ఏంటి సార్?
ఏ తమాషా చేస్తానవరా, అడగ తిన్నాలే రా.
సార్ sir
పోలే.
sir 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 sir
పోరా మా ఆయన నుంచి
పోలే.
చెప్పనా?
ఏం సార్ మోసపోయినారు కదా, లోపల ఆ పెర్ఫార్మెన్స్ ఉంది, ఇప్పుడు ఈ పెర్ఫార్మెన్స్ ఉంది.
అరే అబ్బా ఆహాహాహాహా.
Action sir, action.
బాగుందా?
ఏమి చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు?
అమ్మా అబ్బా
దేవత సార్ లోపల పోయి మేడం ఒకసారి పలకరించేస్తాం సార్.
యా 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 యా. ఆ,
అబ్బా సూపర్ రా సూపరు,
రా రా లోపల
సూపర్ సూపర్ సూపర్.
మంచి యాక్టర్లు రా మీరిద్దరు.
ఆ,
అబ్బబ్బా దేశభక్తులు రే.
లోపల పోయి మేడం పలకరిద్దాం సార్.
ఆ, సరే
అబ్బా
వస్తాం సార్, దేవతకు మొక్కుకొని వస్తాం సార్.
పండు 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 పో.
పోరా ఏ భద్రం,
మేడం నమస్తే మేడం.
ఏనా మళ్ళీ వచ్చారేంటి?
మీ మంచితనం, మీ గొప్పతనం చూసి మేము చాలా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి మేడం.
నిజం మేడం.
మీలాంటి దేవత మోసపోకూడదని చెప్పి లోపలికి వచ్చినాం మేడం.
మోసమా? ఏం మోసం?
మేడం చెప్పురా.
నేను చెప్తలేనా మేడం, మేము ఐదు వేల రూపాయలకి వచ్చినాం మేడం.
అవును మేడం,
మీ దగ్గర ఇద్దరున్నారు కదా మేడం, వాళ్ళు మాతో కాంట్రాక్ట్ అయ్యి మూడు లక్షల రూపాయలకు మాట్లాడి మాకు ఒక లక్ష ఇచ్చి వాళ్ళు రెండు లక్షలు తీసుకున్నారు మేడం. కానీ మీ మంచితనానికి మేము మోసం చేయలేం మేడం.
అవును మేడం. మేడం మేము మోసగాళ్ళం కాదు మేడం, అడుక్కు తినే వాళ్ళమే.
కాదు మేడం, ఏదో కడుపు కోసం నాలుగు మాటలు మాట్లాడతాం మేడం, అంతే మేడం.
మాట్లాడతాం కానీ క్వార్టర్ కోసం కూడా మాట్లాడతాం లేరా, అంతే కదా మేడం.
అవునులే మేడం, అవన్నీ చెప్పకూడదు మేడం.
వాళ్ళతో మాత్రం జాగ్రత్త మేడం. మీరు
ఉండండి మేడం, లక్షలు లక్షలు పోతుంది మేడం.
ఇంత మోసం చేస్తున్నారా? అయినా కానీ ఆ లక్ష రూపాయలు మీరే తీసుకెళ్ళండి బాబు, మీ నిజాయితీ నాకు చాలా నచ్చింది, మీరు వెళ్ళండి, వాళ్ళ కథ నేను చూసుకుంటాను.
లక్ష రూపాయలు మాకేనా? నా కొడుకులు చచ్చి రా, పోదాం పోదాం, వస్తాం మేడం, నమస్తే మేడం, చేస్తాం మేడం, పోదాం పరా.
వస్తాను మేడం, మీరు నిజంగా దేవతే మేడం. పదండ్రా, మళ్ళీ మూడు చేంజ్ అవుతారా?
వాళ్ళ కొంపలు అంటుకున్నారా నా కొడుకులు మనకు మోసం చేస్తారా?
రే రెండు లక్షలు మిగిలిపోయినాయిరా.
అట్టుంటుంది మన ప్లాను.
యా యా అవును.
అదే లోపల బుక్ చేసింది తెలియదు వీళ్ళకి, సర్వనాశనం సంకనాకపోతున్నారు.
ఆ, రెండు లక్షలు.
దేస్తడి పోచమ్మ గుడి.
నమస్తే సార్, మేడంకు విష్ చేసి వచ్చినాం సార్, చాలా హ్యాపీగా ఫీల్ అయింది సార్. మీరు కూడా లోపలికి వెళ్ళండి సార్.
వెళ్ళండి సార్ నిజంగా.
పండు పండు పండు
పోరా పోన్రా
పండు పండు
మాకు లక్ష రూపాయలు మిగిలింది సార్.
పోరా, పండగ చేసుకుని రే, పండగ చేసుకోపోరా
మీకు లోపల ఉంటుంది సార్, మామూలుగా ఉండదు సార్.
పండు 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 అయ్ పండు పండు పండు.
రే, అట్టుంటుందిరా మనతో.
కాదు సార్, మాకు ఒకటి, మీకు రెండు.
పోరా పోరా, ఊరికనే రెండు లక్షలు మిగతా ప్లాన్ సక్సెస్.
అంతే.
పద పద.
ఎంతరా కాంట్రాక్ట్, ఎంతరా కమిషన్స్? కాంట్రాక్ట్ ఎంత, దాంట్లో కమిషన్లు ఎంతరా? ఉప్పు తిన్నారన్న విశ్వాసం కూడా లేకుండా చందాల కోసం వచ్చిన వాళ్ళ దగ్గర కమిషన్స్ తీసుకుంటారా? ఛీ!
మేడం కాంట్రాక్ట్లు ఏంటి?
కమిషన్ లేంది.
నా ఉప్పు తిన్న విశ్వాసం మీకు లేకున్నా కూడా లక్ష రూపాయలు డొనేషన్ ఇచ్చినందుకు మీ డ్రామాలన్నీ బయట పెట్టిన పోయినారా ఆ పిల్లలిద్దరు.
అయ్యేదో సారీ మేడం, ఏదో తెలియక చేసాం, ఇంకోసారి ఎప్పుడు ఇట్లాంటి తప్పులు చేయం madam.
Sorry madam, sorry madam.
అమ్మ నా కొడుకల్లారా అన్నా, వాళ్ళు మోసం చేస్తున్నారన్నా.
ఇంకొక క్షణం మీరనే వాళ్ళు నా కంటి ముందు కనపడద్దండి, వెళ్ళండి.
వేసేసాడు, బాగా వేసేసాడు.